నమస్కారం, నా పేరు doctor Ashok Kumar Chintalapudi, orthopaedic surgeon, PALNADU HOSPITALS, Piduguralla. ఏంటి డాక్టర్ గారు జ్వరం వస్తే ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని కలవమంటున్నారు? యూజువల్గా జ్వరం వస్తే కలవాల్సింది జనరల్ ఫిజిషియన్ కదా. అది ఇలాంటి రోజుల్లో ముఖ్యంగా ఇంత అడ్వాన్స్గా ఉన్న టైంలో, పాత రోజుల్లో అంటే అందరికీ ఎంబీబీఎస్ డాక్టర్ గారులే చూసేవాళ్ళు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ప్రతి స్పెషాలిటీ కూడా సూపర్ స్పెషలైజేషన్గా మారుతున్న ఈ రోజుల్లో జ్వరం వస్తే ఏంటి డాక్టర్ గారు ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని చూడాలి అంటున్నారు అనేది మీ అనుమానం. బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఎందుకు చెప్తున్నాను అంటే దాదాపు గత 40 రోజుల నుంచి 50 రోజుల నుంచి దాదాపు మీరు చూసుకున్నట్లయితే వైరల్ ఫీవర్స్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఇంటికి ఒకళ్ళు వైరల్ ఫీవర్ బారిన పట్టడం జరుగుతూ ఉంది. వైరల్ ఫీవర్తో డెఫినెట్గా బాధపడే వాళ్ళు జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తున్నారు. బట్ విత్ ఇన్ ఒక 1 వీక్ 10 డేస్లో మోర్ దాన్ 80% ఆఫ్ the people ఎవరైతే ఫీవర్తో బాధపడుతున్నారో వాళ్ళు నా ఓపీడీకి రావటం జరుగుతుంది. పర్టికులర్లీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు అంటే ప్రతి ఒక్కళ్ళు కంప్లైంట్ చేసేది జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, మాకు మోకాళ్ళ నొప్పులు, పాదం నొప్పులు, చేతి నొప్పులు, అలా వివిధ రకాలుగా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత ఎందుకు అలా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అనేది చాలామంది కొంత ఎక్కువ ఇబ్బంది పడుతూ నా దగ్గరకు వస్తున్నాను. దానికి కారణం ఒకటేనండి. ఈ కండిషన్ ఏమంటారు అంటే పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా అంటారంటే. యూజువల్గా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కీళ్ళ నొప్పులు రావటం అనేది ముఖ్యంగా ఈ సందర్భాల్లో ఎక్కువగా ఉంటుంది. దాన్నే పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా అంటారు. దాన్ని మనం ఎలా డయాగ్నోసిస్ చేయాలి, ఏ విధంగా దాన్ని ట్రీట్మెంట్ చేయాలి, అది ఎంతకాలం ఉంటుంది, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అనేది చెప్తున్నాను అనమాట. యూజువల్గా పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా అనేది 6 వీక్స్ నుంచి 12 వీక్స్ వరకు ఉంటుందండి. కొంతమందికి ఇంకా ప్రొలాంగ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా వచ్చిన వాళ్ళు జాయింట్ పెయిన్స్తో పాటు కొంతమందికి ఐస్ రెడ్నెస్ కానివ్వండి, స్కిన్ ర్యాషెస్ కానివ్వండి, కొంతమందికి పెద్ద పెద్ద స్కిన్ ప్యాచెస్ కానివ్వండి, పర్టికులర్గా బ్రూజులు అలా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాటిని మనం ఈ సిమ్టమ్స్ని చూసిన తర్వాత ఇమీడియట్గా ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని కలిసినట్టయితే అవి నిజంగా ఏంటి, కొంతమందికి ఇన్ఫెక్షన్ వల్ల అలా వస్తున్నాయా లేదా పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జీ అలా వస్తున్నాయా అనేది మనం డయాగ్నోసిస్ చేయటం కుదురుతుందండి. డయాగ్నోసిస్ ఎలా చేయాలి అనేది కూడా కొంతమందికి సందేహాలు ఉండొచ్చు. యూజువల్గా బ్లడ్ టెస్టులు చేస్తామండి. ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు. ఆ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ద్వారా మనం ఐడెంటిఫై జరుగుతుంది. బట్ వెరీ రేర్లీ కొంతమందికి ఈ పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత యాంటీబాడీస్ ఫామ్ అవుతున్నాయండి. వాటిని మన బాడీలో ఆటో యాంటీబాడీస్ లాగా తయారయ్యి సిస్టమిక్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అది కొంచెం సీరియస్ కాంప్లికేషన్స్ కాజ్ చేసే లక్షణాలు ఉన్నాయి. బట్ అది చాలా రేర్గా వచ్చే కాంప్లికేషన్ అనమాట. ఈ పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా వచ్చిన వాళ్ళు ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్న దానికి మెయిన్ ఏంటంటే హైడ్రేషన్ ఉండాలంటే ప్రాపర్గా వాటర్ తాగటము, కోకోనట్ వాటర్ తాగటము, మజ్జిగ తాగటము, హైడ్రేషన్ అనేది మ్యాక్సిమం ఉండాలి. దాంతోపాటు పెయిన్ కిల్లర్స్, ఏ పెయిన్ కిల్లర్ పడుతుంది, ఎలాంటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళది వాడాలి అనేది డెఫినెట్గా మీరు ఒక డాక్టర్ సలహా తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. దాంతోపాటు కొంతమందికి స్టిరాయిడ్స్ వాడాల్సి వస్తుందండి. ఈ స్టిరాయిడ్స్ వెరీ షార్ట్ కోర్సు, అంటే ఎక్కువ కంటిన్యూ చేయకుండా డిపెండెంట్ అవ్వకుండా షార్ట్ కోర్సు స్టిరాయిడ్స్తోనే అది నయమైపోతుంది. దాంతోపాటు మీకు ఆల్రెడీ చెప్పినట్టు కాంప్లికేషన్స్, వెరీ రేర్ కాంప్లికేషన్స్ కనుక ఉంటే కొంచెం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఉండాల్సి వస్తుంది. బట్ యాజ్ ఆఫ్ now ఆ ఎక్స్ట్రీమ్ కాంప్లికేషన్స్ అనేది వచ్చేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. అలాంటి వాళ్ళని కూడా వెరీ రేర్గా మనం చూస్తూ ఉంటాము. సో డెఫినెట్గా ఎవరైతే ఫీవర్ తర్వాత కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు గమనించాల్సింది ఒకటేనండి, పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా అనేది చాలా కామన్ కండిషన్. భయపడాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. విత్ ప్రాపర్గా హైడ్రేషన్, వాటరు అదంతా తీసుకుంటూ దాంతోపాటు ప్రాపర్ ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే ఒక 6 వీక్స్ నుంచి 12 వీక్స్ లోపు కంప్లీట్గా హీల్ అయిపోతుందండి. సో మీరందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ని మీ డాక్టర్ దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.